బీసీలకు పెద్దపీట వేస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామని జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ యలగాల నూకాలమ్మ యాదవ్ అన్నారు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షులు సమాధి శ్రీనివాస్ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లలితారాం, యువజన జిల్లా అధ్యక్షులు పవన్, జిల్లా అధ్యక్షురాలు అరుణ, జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటజ్యోతి, జిల్లా కార్యదర్శి లక్ష్మి ఆచారి, నెల్లూరు జిల్లా ముఖ్య రాష్ట్ర జిల్లా నగర నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ యలగాల నూకాలమ్మ యాదవ్, జాతీయ ప్రధాన కార్యదర్శి షణ్ముఖం, బీసీ సంఘ సలహాదారులు ఎస్ఎస్ యాదవ్, జాతీయ జనరల్ సెక్రటరీ అంగిరేకుల ఆదిశేషు, రాష్ట్ర జనరల్ సెక్రటరీ బడబాగ్ని రమణరాజు తదితరులు పాల్గొన్నారు. సుమారు యాభై మంది మహిళలు, యాభై మంది యువకులు బీసీ కండువా కప్పి జాతీయ బీసీ సంక్షేమ సంఘంలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో తోటకూర సూర్యనారాయణ, తమ్మిన దుర్గారావు, లింగంపల్లి మోహన్ రావు, బీసీ నెల్లూరు జిల్లా ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బీసీలకు యాభై శాతం రిజర్వేషన్, చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్, స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్తో ఎన్నికలకు వెళ్ళాలి వెళ్ళాలి. స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్తో ఎన్నికలకు బీసీ రక్షణ చట్టాన్ని వెంటనే, బీసీ రక్షణ చట్టాన్ని వెంటనే, అలాగే బీసీ
అందరికీ నమస్కారం అండి. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జి ఎలగాల నూకానమ్మ యాదవ్ నేను. నాతో పాటు ఉత్తరాది రాష్ట్రాల ఇన్ఛార్జి అయిన దక్షిణాది రాష్ట్రాల ఇన్ఛార్జి షణ్ముఖం గారు, అలాగే జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ సెక్రటరీ జనరల్ అంగిరేకుల ఆదిశేషు గారు, అలాగే రాష్ట్ర సెక్రటరీ జనరల్ బడవాగ్ని రమణరాజు గారు, అలాగే ఇంకొంతమంది బీసీ నాయకులు ఈ సమావేశానికి విచ్చేయడం జరిగింది. ఈ జిల్లా అధ్యక్షులు క్రమశిక్షణకి మారుపేరైనటువంటి లీడర్, అనునిత్యం బీసీల కోసం, బీసీ హక్కుల కోసం, బీసీలకు రావాల్సిన వాటాల కోసం, వాళ్ళకి కష్టం వస్తే ఆ కష్టాన్ని తీర్చడం కోసం పోరాటం చేసేటటువంటి ఈ జిల్లా అధ్యక్షులు సమాధి శ్రీనివాసరావు గారి అధ్యక్షతన అతని పిలుపు మేరకు, అలాగే ఈ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అలాగే నియ నియమ నీతి నిజాయితీతో మంచి నిబంధనలతో ఇక్కడ ఉద్యమాన్ని బలోపేతం చేస్తున్నటువంటి లలితారాం గారు పిలుపు మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మహిళలు కూడా చాలా స్ట్రాంగ్ గా అరుణమ్మ గారు జిల్లా అధ్యక్షురాలు, జ్యోతి గారు మన జిల్లా ప్రధాన కార్యదర్శి మెయిన్ విభాగం, లక్ష్మి గారు గాని, అలాగే ఇక్కడ మహిళలందరూ కూడా చక్కగా వర్క్ చేస్తున్నారు, బాగుంది. ఇక్కడ సమస్యలన్నీ కూడా మా దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. మా దృష్టికి తీసుకురావడమే కాదు, ముఖ్యమంత్రి వర్యుల దృష్టికి, అలాగే మొన్న ఢిల్లీలో నెల్లూరులో జరిగినటువంటి ఒక అంశము, ఒక ఒక నియంత లాంటి వ్యక్తి కులం పేరు పెట్టి ఒక మాట మాట్లాడితే దాన్ని ఢిల్లీ స్థాయిలో తీసుకొచ్చి దేశ ప్రధానికి, ముఖ్యమంత్రి వారి గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ టీం అంతా. దానికి నేను చాలా గర్వపడుతున్నా. ఎవరు ఏ పార్టీలోనైనా పనిచేసుకోవచ్చు, మనకి రాజకీయ పార్టీ మొన్నటి వరకు లేదు కాబట్టి. కానీ ఏ పార్టీలో ఉన్నప్పటికీ జాతి ప్రయోజనాలు ముఖ్యమనే ఆలోచనతో బతికేటటువంటి వ్యక్తులు మేమందరం కూడా. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ మా రా మా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు, మా రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వర యాదవ్ గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలో ఒక బలమైన నిర్మాణంతో ఒక రాజకీయ పార్టీకి ధీటుగా నడుస్తున్నటువంటి సంక్షేమ సంఘం మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం. అలాగే అనేక హక్కుల సాధనకై కృషి చేసినటువంటి సంక్షేమ సంఘం మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం. ఈ రోజున మొన్న ఎన్నికలకు ముందు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ముఖ్యంగా ఇంకొక ఇద్దరు వ్యక్తుల గురించి చెప్పాలండి. ఈ నెల్లూరులో బీద రవిచంద్ర యాదవ్ గారు, రాష్ట్ర జాతీయ ప్రధాన కార్యదర్శి తెలుగుదేశం పార్టీ, అలాగే బీద మస్తాన్ రావు గారు రాజ్యసభ ఎంపీ గారు, వాళ్ళిద్దరూ కూడా ఈ జాతీయ బీసీ సంక్షేమ సంఘం ముందుకెళ్లడంలో, సంఘాన్ని చైతన్యపరచడంలో, ప్రోత్సహించడంలో ముఖ్యంగా రవిచంద్ర గారు అయితే ఎన్నికల ముందు మమ్మల్ని అందరినీ పిలిచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవులందరూ, బీసీలందరూ కూడా మా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వండి. ఎవరిని? మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి నాగేశ్వరరావు గారిని, రాష్ట్ర ఇన్ఛార్జిగా నన్ను, ఇంకా అనేక మంది మేధావులు లాంటి వ్యక్తుల్ని పిలిపించి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వండి, ఖచ్చితంగా మీకు మంచి జరిగే విధంగా మేము కృషి చేస్తాము, మీకు ఈ వివిధ రకాల హోదాలు ఏది మాకు కాదండి, హక్కులు శాసన మండలిలో గాని, శాసన సభలో గాని, రాజ్యసభలో గాని, అలా పార్లమెంట్ లో గాని ఎక్కడైనా సరే హక్కులు కల్పించడానికి, అలాగే నామినేట్ పోస్టులు భర్తీలో గాని సగభాగం వాటాలు ఇచ్చే విధంగా నేను కృషి చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారి దగ్గర మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టడం జరిగింది. ఆ రోజు ఆయన మాట ఇచ్చారు, ఖచ్చితంగా బీసీలకు మంచి చేస్తామని. ఖచ్చితంగా అదే మాట ప్రకారం ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్టు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో నలభై మందికి బీసీలకి ఎమ్మెల్యేలుగా అవకాశం కల్పించారు. తర్వాత ఎనిమిది మందికి మంత్రివర్గంలో స్థానం కల్పించారు. అలాగే కొంతమందికి ఎంపీలుగా, రాజ్యసభ సభ్యులుగా ఈ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిని బీసీని యాదవ్ని, అలాగే ఐఏఎస్ కృష్ణయ్య గారు, అలాగే ఎమ్మెల్సీగా రవిచంద్ర గారు, బడుగు బలహీన వర్గాలకి సాధ్యమైనంత వరకు పెద్దపీట వేశారు. కాబట్టి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి వర్యులకి. అలాగే మీరు ఇంకా అనేక హామీలు ఇచ్చారు మాకు. ఏమనంటే కులగణన ఖచ్చితంగా జరిగే విధంగా కేంద్రానికి లేఖ రాసి జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని. ఖచ్చితంగా కులగణన కులాల వారీగా జరగాలి. జనగణన జరిపించడానికి చర్యలు తీసుకున్నారు. కానీ కులాల వారీగా జన గణన జరిగితే ఈ రాష్ట్రంలో ఏ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలిసి ఆ కులాలకి న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవచ్చు. అలాగే స్థానిక సంస్థ ఎన్నికల్లో ముప్పై నాలుగు శాతం బీసీలకు రిజర్వేషన్ ఉంది. ఆ ముప్పై నాలుగు శాతాన్ని కోత పెట్టి ఇరవై నాలుగు శాతంతో, ఒక్కో జిల్లాలో అయితే ఇరవై రెండు శాతంతో పోయిన ముఖ్యమంత్రి ఎన్నికలకు వెళ్లడం వల్ల పదహారు వేల ఎనిమిది వందల మంది నా బీసీ బడుగు బలహీన వర్గాల వాళ్ళు సర్పంచులుగా, ఎంపీ ఎంపీపీలుగా ప్రతినిధులు అవ్వలేకపోయారు. కాబట్టి ఆయన చేసినటువంటి తప్పు గుర్తుంచుకొని బీసీలందరూ కూడా తిరగబడడం జరిగింది. అలాగే బీసీలకి పదవులు ఇచ్చి వాళ్ళకి అధికారాలు ఇవ్వలేదనే ఆలోచనతో తిరగబడడం జరిగింది. అంటే ఈ రాష్ట్రంలో గాని ఈ దేశంలో గాని గెలుపు సాధించాలన్నా, ముఖ్యమంత్రి అవ్వాలన్నా, ప్రధానమంత్రి అవ్వాలన్నా అత్యధిక మెజార్టీ అనేటువంటి బీసీల ఓట్లే ముఖ్య కారణమని ఇప్పుడు రాజకీయ పార్టీలు అన్ని కూడా గమనిస్తున్నాయి, గమనించి మంచి చేస్తున్నాయి. తర్వాత ఇంకొక అంశం ఏంటంటే మాకు ఉన్న జనాభా తామర్ష ప్రకారం ఖచ్చితంగా వాటాలు ఇవ్వాల్సిందే. వాటాలు ఇవ్వకపోతే మేము కొంతమంది ఇక్కడ విమర్శిస్తా ఉంటారు, మీరు రాజకీయ పార్టీలో ఉన్నారు కానీ మేము పుట్టుకతో అదే పార్టీలో ఉన్నాం. పదిహేను సంవత్సరాల నుంచి జాతీయ బీసీ సంక్షేమ సంఘంలో ఒక ఉద్యమ నేతగా పార్టీలో ఉన్నప్పటికీ అది నా వ్యక్తిగతం. బీసీల కోసం మాట్లా మాట్లాడడంలో గాని, పోట్లాడడంలో గాని, హక్కులు సాధించడంలో గాని ఏనాడు రాజీ పడలేదని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే మొన్న మేము ఢిల్లీ వెళ్ళిన రోజు ముఖ్యమంత్రి గారికి ఒక వినతి పత్రం ఇచ్చాం. ఏమని ఇచ్చామో తెలుసా? మాకు రాజ్యాంగపరమైన హక్కులు కావాల్సిందేనండి, నేషనల్ స్థాయిలో మీరు మాట్లాడాల్సిన అవసరం ఉంది, చట్టసభల్లో బీసీలకి యాభై శాతం రిజర్వేషన్లు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ బీసీలు అత్యధికంగా ఉంటే రాజకీయ పార్టీలు ఎన్నికలకు ముందు బీసీలని ఓట్లేసే యంత్రాలుగాను, నాయకులకి జిందాబాద్లు కొట్టేవాళ్ళుగాను, కటౌట్ కట్టేవాళ్ళుగాను ఉపయోగించుకున్నారు అనే అంశాన్ని మేము బలంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి, నరేంద్ర మోడీ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కొంత మేలు జరిగింది. ఇంకా రాజ్యాధికారానికి దగ్గర అవ్వడం కోసం మా వంతుగా మేము కృషి చేస్తామని హామీ ఇస్తున్నాం. అలాగే మొన్న ఢిల్లీలో వెయ్యి మందితో మేము ధర్నా ఏర్పాటు చేస్తే ఇక్కడ ఉన్నటువంటి సమాధి శ్రీని గారు కానీ, లలితారాం గాని, పవన్ బ్రదర్ గాని, మహిళలు అందరూ ఇక్కడ నుంచి సుమారుగా యాభై మంది ఢిల్లీకి రావడం జరిగింది. వెయ్యి మందితో ఏర్పాటు చేసిన మీటింగ్ కి రాష్ట్ర ముఖ్యమంత్రి వారు గాని, దేశ ప్రధాని గాని పదహారు మంది ఎంపీల్ని, ఇద్దరు ఎమ్మెల్సీల్ని మద్దతు పంపించడం జరిగింది. అంటే ఖచ్చితంగా అధికార పార్టీ మీద మేము కొట్లాడుతున్నామని తెలిసినా కూడా మీరు పోరండి, ఈ రాష్ట్ర ఈ దేశ ప్రధాని సాక్షాత్ బీసీ, మీరు పోరాడండి, కొట్లాడండి, అడగండి, అడిగితే మాత్రమే మేము రిజర్వేషన్ ఇవ్వాతవుతుంది అని చెప్పి దేశ ప్రధాని మా జాతీయ అధ్యక్షుడైనటువంటి కృష్ణయ్య గారికి మాకు అందరికీ చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా ప్రశ్నించమని అడిగారు. కాబట్టే మేము రాజకీయ పార్టీల్లో పనిచేసిన జాతి ప్రయోజనాల కోసం పోరాటం చేస్తున్నామని మీ అందరికీ హామీ ఇస్తూ, ఎల్ల వేళలా ఈ నెల్లూరులో గాని ఎవరికి ఏ కష్టం వచ్చినా మేము లైవ్ లో ఉండటానికి సిద్ధంగా ఉంటాం. అలాగే ఎవరైతే నోరు తూలి పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి వాగుళ్ళు వాగుతున్నారో, కులాల పేరు పెట్టి తిడుతున్నారో ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉండాలని మేమందరం కూడా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో బీసీలు ఓట్లేస్తే గెలిచి బీసీలని కులాల పేరు పెట్టి తిడితే చూస్తూ ఊరుకోము, ఎంతటి ఉద్యమ ఉద్యమాన్నైనా చేస్తామని తెలియజేస్తున్నాము. అలాగే ఇక్కడ ఈ రోజు నుంచి జిల్లా అధ్యక్షుడైనటువంటి సమాధి శ్రీనివాసరావు గారి అధ్యక్షతన, అలాగే మహిళలైతే మహిళా అధ్యక్షురాలైనటువంటి అరుణ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి అయినటువంటి లలితారాం గారు, వీరందరూ కూడా వీరి.
Like, subscribe and press the bell icon for new updates.